సార్, chandrababu naidu గారు ఈరోజు కూడా రైతు భరోసా వేస్తున్నారు, రైతు బంధు అని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే డబుల్ ధమాకా రైతులకు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అసలు నిజంగా రైతులకు అలా ఉందంటారా?
మేము కూడా విలేజ్ మాది కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా, ఎర్రగుంట్ల జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీ, ఎర్రగుంట్ల మండలం, పోట్లదొత్తి విలేజ్. మా గ్రామంలో అయితే రైతులు అయితే కనుక ఎంత జీవిత వాళ్ళు ఎప్పుడే కానీ ఇట్లాంటి మాట మాట్లాడలే. ఇట్లాంటి చంద్రబాబును తెచ్చుకొని మనము రైతులను ఏదో 20,000 ఇస్తా అని చెప్పి అది చెప్పాడు. మొన్న వర్షాలు వస్తే కనుక వర్షంలో ఇత్తనం వేసుకోలేని పరిస్థితి మా ఊర్లో అయితే, మా గ్రామంలో అయితే ఇత్తనాలు సరఫరా లేదు. ప్లస్ వర్షం వస్తుంది, అది వేసుకుంటే చెడగొట్టుకున్నారు, అట్లా దెబ్బతిన్నారు. దాదాపుగా ఒక్కొక్క ఎకరాకు 20,000 నుంచి 30,000 ఖర్చు అయింది మా గ్రామంలో. ఉల్లి పంటకు గిట్టుబాటు ధర ఇవ్వలే. ఈ ఉల్లి పంటకే కాదు, దాదాపుగా అరటి పండ్లు అయితే కనుక ఒక ఆయన నిన్న దాంతో వైరల్ అవుతుంది, ట్రాక్టర్తో లోడు ఎత్తి దిగనెత్తి పోతాను. ఇంతవరకు ప్రతి పంట చూసాము, రైతులను వచ్చేసి టమోటా రైతులను చూసాము, ఎర్రగడ్డ రైతులను చూసాం. కానీ ఎప్పుడైనా అరటి పండు ఎగదోలిన దాఖలాలు అయితే లేవు. ఎవరైనా మీరు కనుక్కోండి, అరటి పండ్లు కూడా ఎగనెత్తిపోయే పరిస్థితిలో వచ్చినారు. ఏది కంట్రోల్ లేదు. నిరుద్యోగం అసలు ఇంకా చెప్పుకోదగ్గ విషయం అంటే గతంలో ఈ ఎంతోమంది పరిపాలించినారు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వేరే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కానీ కనీసము ఇప్పుడు మీరు ఒక ఇంటెలిజెన్స్ని పెట్టి రాష్ట్రాల్లో కానీ జిల్లాల్లో కానీ యువతకు ఉపాధి లేక, ఉద్యోగ అవకాశాలు లేక, పెళ్ళిళ్ళు కాకోకుండా ఒక తరము నిలబడిపోయింది. దాని గురించి ఎవరే కానీ దృష్టి పెట్టడం లే. చాలా ఆలోచించండి, మీరు కూడా యువకులే, మీకు ఏదో వెసులుబాటు ఏదో కార్యక్రమం వచ్చింది. దాదాపుగా నూటికి 70% యువతకు పెళ్ళిళ్ళు కాకోకుండా నిలబడిపోతున్నారు. ఒక తరం అంతా నిలబడిపోయింది. మీరు కావాలంటే గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోండి, మీ అధికారులను ఉపయోగించుకొని కనీసం ఏదైనా ఇట్లా మేము మా లాంటి వాళ్ళం ప్రశ్నిస్తే అక్రమ కేసులు. నా మీద కూడా సీఎం రమేష్ నాయుడు వాళ్ళ సోదరుడు సీఎం సురేష్ నాయుడు ఎప్పుడో సంవత్సరంన్నర కిందట గొడవ జరిగితే ఆ గొడవలో నేను ఉండా అని చెప్పి నన్ను 14 రోజులు రిమాండ్లో పెట్టడం జరిగింది. కనీసం ఆ సిఐ గారు కనీసం ఎవరైనా కూడా నోటీస్ ఇస్తారు, ఎఫ్ఐఆర్ అయిందయ్యా నీకు అని చెప్పి పిలిపించుకుంటారు. మేమేమన్నా పారిపోతామా? అక్రమంగా వచ్చేసి దౌర్జన్యంగా వచ్చేసి ఇళ్ళ కాడ ఆడోళ్ళు మగోళ్ళు అందరూ ఉంటే తీసుకొని రా అని బలవంతం పెట్టే ఆడవాళ్ళు అయితే రారు. దీంతో ఇన్వాల్వ్మెంట్ ఎవరిది లేదు. మమ్మల్ని గాయపరిచినారు. అది కూడా సంవత్సరంన్నర కిందట పోయిన జనవరిలో జరిగింది మన వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. ఇప్పుడు సంవత్సరం తర్వాత అక్రమంగా కేసు పెట్టి 5 మందిని రిమాండ్లో పెట్టి 14 రోజులు 100 రోజులు రాకుండా చేస్తామని భయభ్రాంతులు చేశారు. ఏ నాయకులు కానీ ఏ అధికారులు కానీ దీని మీద కనీసం మాట్లాడితే వాళ్ళ మీద కూడా ఎదురు కేసులు పెట్టే పరిస్థితిలో ఉంది ప్రభుత్వం.